Praise the Lord. దేవునికి స్తోత్రం. ఒకసారి ఒక ఆయన సముద్ర తీర ప్రాంతంలో నివసిస్తున్న ఒక ముసలామె దగ్గరికి వెళ్ళి, అమ్మ, మీరు చాలా కాలం నుండి నేను గమనిస్తున్నాను, మీరు భోజనం చేసినా పడుకుంటున్నా ఏ పని చేస్తున్నా ఈ గుమ్మం మీదే కూర్చొని చేస్తున్నారు, లోపలికి వెళ్ళడం చాలా తక్కువగా ఉంది, మీరు ఇంట్లోకి ఎందుకు వెళ్ళట్లేదు, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అంటే ఆ ముసలామె చెప్పింది, బాబు, నా మనవడు సముద్రంలో వేట కోసం వెళ్ళాడు, వస్తానని చెప్పాడు, ఇంకా రాలేదు. తను వచ్చేంత వరకు ఇక్కడే వెయిట్ చేయడం, ఎదురు చూడడం నాకు అలవాటు, ఆ అబ్బాయి వస్తాడని ఎదురు చూస్తున్నాను అని చెప్పింది. ఆహా, ఎంతకాలం అయిందమ్మా వేటకు వెళ్ళి? ఆ దాదాపు ఒక ఆరు నెలలు అయిందండి నా కుమారుడు, నా మనవడు వేటకు వెళ్ళి. మరి ఇంకా రాలేదంటే, ఇంకా రాలేదు బాబు, వస్తాడు అని చెప్పింది. ఆ తర్వాత ప్రక్కన వాళ్ళు ఎవరో చెప్తున్నారు, వాస్తవానికి ఆ మనవడు వేటకు వెళ్ళి ఆ వేటలో ప్రమాదానికి గురై చనిపోయాడు. చనిపోయాడనే సంగతి ఈమెకి తెలియదు, కానీ ఈమె ఎదురు చూస్తుంది, నా మనవడు వస్తాడు, ఆయన కొరకు నేను కనిపెడుతున్నానని. చనిపోయిన మనవడు ఎంతకాలం కనిపెడుతూ వస్తాడు? చాలామంది లోకంలో అనేక విషయాల కొరకు కనిపెడుతుంటారు. వ్యర్థమైన విషయాలకు, పనికిరాని విషయాలకు, ప్రయోజనం లేని విషయాల కొరకు మనుషుల కొరకు కనిపెడుతుంటారు. మనుషుల కొరకు అలాంటి విషయాల కొరకు కనిపెట్టితే మన సమయం వృధా అవుతుంది, మన బలం, మన వయసు వృధా అవుతుంది. దేవుని కొరకు కనిపెట్టుకోని వారు ధన్యులు. దేవుని కొరకు, ఆయన కార్యాల కొరకు ఎవరైతే కనిపెడుతూ బ్రతుకుతుంటారో, దేవుని కార్యాల కొరకు మనస్ఫూర్తిగా నిరీక్షణతో విశ్వాసంతో ఎదురు చూస్తుంటారో, దేవుడు అలాంటి వారిని ఎప్పుడు సిగ్గుపరిచేవాడు కాదు. ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడవ వచనంలో దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను అంటున్నాడు. భక్తిహీనుల మధ్యన దావీదు ఉన్నప్పుడు వారి మాటలతో దావీదు కలవకుండా, వారి మాటలకు మాట కలపకుండా తన నోటికి చిక్కము పెట్టుకొని, అనగా అడ్డు పెట్టుకొని, తనను తాను కాపాడుకుంటూ, తన మనసును కాపాడుకుంటూ భక్తిహీనులను చూస్తున్న దావీదు, అయ్యా, నా చుట్టూ ఉన్న పరిస్థితులను చూస్తుంటే ఎవరు నాకు సహాయం చేసేవారు లేదు, సహాయం చేయడానికి తగిన యోగ్యమైన వారు కూడా లేరు, ఎందుకంటే భక్తిహీనులే, భక్తి లేనివారే, దేవుడు లేనివారే నా చుట్టూ ఉన్నారు, కానీ నేను నీ కొరకే కనిపెడుతున్నానయ్యా. దేని కొరకు కనిపెట్టాలి నేను? నిజంగా దావీదు జీవితాన్ని ఆలోచన చేస్తే తన చుట్టూ భక్తిహీనులే ఉన్నారు, కానీ భక్తిహీనులు చూసి కృంగిపోలేదు, భక్తిహీనుల దగ్గరికి పరిగెత్తుకొని సహాయం కోసం వెళ్ళలేదు. కానీ లేదా భక్తిహీనులు మాట్లాడే భక్తిహీనపు మాటలలో దావీదు కూడా చిక్కుకుపోలేదు. తన నోటికి అడ్డు పెట్టుకున్నాడు, చిక్కము పెట్టుకున్నాడు.
కొన్నిసార్లు మన చుట్టూ భక్తి లేని వాళ్ళు, దేవుని మీద విశ్వాసం లేని వాళ్ళు, దేవుణ్ణి వ్యతిరేకించేవారు లేదా దేవుని మాటలను వక్రీకరించే ప్రజలు కనబడినప్పుడు మనం ఎక్కువగా వారితో మాట్లాడుతూ వారితో సమయాన్ని గడుపుతుంటే వారి భక్తిహీనపు మాటల్లో మనం కూడా మాటలు కలిపే అవకాశం ఉంది. అలాంటి వారు కనబడినప్పుడు వివాదాలు పెట్టుకునే కంటే, డిస్కషన్స్ పెట్టుకునే కంటే మౌనము గుండి ప్రభు కొరకు కనిపెట్టడం మేలు. నీ చుట్టూ సహాయం చేసేవాళ్ళు ఎవరు లేకపోతే, నిన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు అని నువ్వు కృంగిపోతూ ఉంటే, ప్రభువా నా చుట్టూ ఎవరున్నారు నాకు అని నువ్వు అనుకుంటుంటే వాక్యం ప్రోత్సహిస్తుంది, ప్రభు కొరకు మనం కనిపెట్టాలి. ఇరవై ఐదవ కీర్తన మూడవ వచనంలో రాయబడింది, దేవుని కొరకు కనిపెట్టుకునే వారు ఎవరు సిగ్గునందరు. ఆయన కొరకు కనిపెట్టే వారికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగి దేవుని సహాయం కొరకు ఎదురు చూసే వ్యక్తిగా నీవు ఉన్నావా? ప్రతి పరిస్థితుల్లో ప్రభువా నీవు తప్ప నాకు ఇంకా దిక్కు ఎవరు లేరు అని ప్రభు వైపు ఎదురు చూడగలుగుతున్నావా? దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం పన్నెండవ వాక్యంలో యెహోషాపాతు అనే రాజు ప్రార్థన చేస్తాడు. ఆయన మీదకి మూడు సైన్యాల వారు ఒకేసారి దాడి చేసినప్పుడు యెహోషాపాతు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, అయ్యా మాకు న్యాయం తీర్చు, మా మీదకు వస్తున్న వారితో పోరాడడానికి మాకు శక్తి చాలదు, ఏమి చేయాలో మాకు తోచడం లేదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థిస్తాడు. గొప్ప సైన్యము, బలమైన సైన్యము కలిగిన యెహోషాపాతు, అయ్యా మేము ఎవరి దిక్కు చూడగలుగుతాం, మాకు శక్తి ఎక్కడిది, బలం ఎక్కడిది, మాకు న్యాయం తీర్చు అని దేవుని మీద ఆధారపడుతున్నట్లుగా వాక్యలు మనం చూస్తాం. అదే అధ్యాయం చివరికి వచ్చినప్పటికీ దేవుడు వారికి గొప్ప విజయాన్ని కలుగు చేశాడు. బెరాకా లోయలో పడి దేవుడు వారికి ఇచ్చిన స్వాస్థ్యాన్ని సంపాదించుకొని స్తుతిస్తారు, ఆశీర్వాదం పొందుకున్నారు. నీ జీవితంలో కూడా శక్తి లేక, బలం లేక ఎవరు నిన్ను ఆదరిస్తారు అని చూస్తున్నాయేమో. యెహోషాపాతు అనగా దేవుడే న్యాయాధిపతి, న్యాయం తీర్చే దేవుడు నా పక్షంగా ఉన్నాడు అని నమ్మాడు. ఈ మాటలు వింటున్న ప్రియ విశ్వాసి, నీ జీవితంలో కూడా అన్యాయం జరుగుతుందా? స్థలం విషయంలో కావచ్చు, భూమి విషయంలో కావచ్చు, ఆస్తి పంపకాల విషయంలో కావచ్చు, లేదా మరి ఏ ఇతర విషయాల్లో కావచ్చు, నీకు అన్యాయం జరుగుతుందా? నీ పక్షంగా న్యాయం ఉంది, నీవు న్యాయము పక్షంగా పోరాడుతూ అయినప్పటికీ ప్రజల చేత అన్యాయానికి గురవుతున్నావు, అణిచివేతకి గురి అవుతున్నావని నీ మనసు కనిపిస్తుందా? ఈ మాటను జ్ఞాపకం చేసుకో. మన దేవుడు న్యాయం తీర్చేవాడు. ఆయన ఎప్పుడూ లంచగొండిగా ఉండి న్యాయమును అన్యాయంగా మార్చేవాడు కాదు, అన్యాయాన్ని అన్యాయంగా చూసేవాడు, న్యాయమును న్యాయంగా తీర్చేవాడు. న్యాయాధిపతి అయిన దేవుడు అని తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయంలో పౌలు కూడా తెలియజేశాడు. న్యాయాధిపతి అయిన దేవుడు నీకు న్యాయం తీర్చాలని కోరుతున్నాడు.
ఆయన నీకు శక్తినిచ్చేవాడు. కొన్నిసార్లు యెహోషాపాతు వంటి పరిస్థితులు మనకు కూడా కలుగుతాయి. ఆయన మీదకి మూడు సైన్యాల వారు ఒక్కసారి దాడి చేసినట్లుగానే మన మీద కూడా ఒక కష్టం తర్వాత ఒకటి, ఒక కష్టం తర్వాత ఒకటి, ఒక శోధన తీరుతుంది, ఒక సమస్య నుండి బయటపడుతున్నాం అనే లోపే మరొక సమస్య లేదా శోధన మన మీద పడుతుంటే వాటిని భరించడం, వాటిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంటుంది. ఇంట్లో ఎవరో చనిపోయారు అని బాధతో కుమిలిపోయి కొంచెం కోలుకుంటున్న సమయంలో మరొక బ్యాడ్ న్యూస్, మరలా మరొక బ్యాడ్ న్యూస్, ఇలా ఒకదాని తర్వాత ఒకటి శోధన వస్తుంటే కొంతమంది వాటిని తట్టుకోలేక అయ్యో మేము భరించలేకపోతున్నాం అంటున్నాం. యెహోషాపాతు కూడా అదే పరిస్థితి. ఒకేసారి మూడు సైన్యాల వారు దాడి చేస్తే అయ్యా మాకు శక్తి ఎక్కడుంది? అవునండి, మన జీవితంలో శక్తి పొందుకోవాలంటే ఎక్కడికి వెళ్తాం? శారీరక శక్తి, మానసిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి ఎక్కడ పొందుకుంటాం? కేవలం దేవుని ద్వారా మాత్రమే. తిమోతికి రాసిన పత్రికలో పౌలు అంటాడు, నా కుమారుడా యేసుక్రీస్తునందలి కృప ద్వారా శక్తివంతుడిగా ఉండు నువ్వు. యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, ఆయన యొక్క బలము ద్వారా మనం శక్తివంతులు అవుతాం. ఈరోజు శక్తి లేదని జీవితంలో బలం లేదా? మానసికంగా కృంగిపోయి నీ ఆలోచనలు బలహీనంగా ఉన్నాయా? శారీరకంగా బలహీనమైపోయి నేను చనిపోతానేమో, ఈ రోగంతో వ్యాధి నాకు నయం కాదేమో, ఈ వ్యాధి బాగుపడదేమో అనుకుంటున్నావా? మన ప్రభు ఆయన పొందిన గాయముల ద్వారా స్వస్థపరుస్తాడు. నీ మనసు, నీ ఆ దేహము, నీ ఆత్మ బలహీనమైపోతే దేవుని వైపు చూడు, ఆయన బలాభివృద్ధిని కలుగు చేసేవాడు. ఆయన కొరకు కనిపెట్టేవారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పై పైన ఎగురుతారు. శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేసేవాడు ఆయనే. నీ జీవితంలో కృంగిపోయి బలహీనంగా ఉండడం దేవుని చిత్తం కాదు, కానీ నువ్వు బలవంతునిగా దేవుని కార్యాలు చేసేవాడుగా ఉండాలనే దేవుడు కోరుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో, తదుకు సహోదరులారా, ప్రభువు యొక్క బలమును బట్టి ఆయన యందు శక్తిమంతులై ఉండండి. దేవుని యొక్క బలమును బట్టి, పునరుత్థానపు శక్తిని బట్టి మనం ఆయన యందు శక్తివంతులుగా ఉండగలుగుతాం. మనం ప్రార్థనలో కనిపెట్టినప్పుడు శక్తివంతులు అవుతాం. దేవునికి మొరపెట్టినప్పుడు శక్తివంతులు అవుతాం. ఈరోజు నీ జీవితంలో ఎవరి కొరకు కనిపెట్టాలి? నాకు ఇంకా ఆశ ఎక్కడుంది, నాకు ఎక్కడ ఆధారం ఉంది, నాకు నిరీక్షణ ఎక్కడుంది అనుకుంటున్నావేమో. నీ జీవితంలో బహుశా అన్ని ద్వారాలు మూసిపోయినాయేమో, అందరి వైపు నుండి నీకు చేత్కారాలు, వ్యతిరేకతలు, తృణీకారాలు వచ్చినాయేమో. అయినప్పటికీ నీకు ఆశ ఒకటి ఉంది, నేను నిన్నే నమ్ముకున్నాను ప్రభువా. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం అంటాడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు.
ఆయనకు ఆశ్రయముగా ఉన్న నరుడు ధన్యుడు. దేవుడు ఎవరికైతే ఆశ్రయముగా సహాయకునిగా ఉంటాడో ఆ మనుషుడు ధన్యుడు. అతడు ఆ సంవత్సరము వర్షం రాకపోయినా తన కాపు మానడు, చింతపడడు, ఫలించి అభివృద్ధి చెంది విస్తరిస్తాడని వాక్యంలో మనం చూడగలుగుతాం. ఈరోజు నీ జీవితంలో పరిస్థితులన్నీ వేరుగా ఉన్నాయి, తారుమారైపోతున్నాయి. నువ్వు ఊహించేది ఒకటి, ఆశించేది ఒకటి, అనుకుంటున్నది ఒకటి, కానీ రియాలిటీలో మరొకటి జరుగుతుందేమో. అప్పుడప్పుడు యూట్యూబ్లో చాలామంది రీల్స్ రియల్ అని పెడుతుంటారు. రీల్స్ తీసేటప్పుడు చాలా ఎడిటింగ్స్ ఉంటాయి, రకరకాల టెక్నిక్స్ ఉంటాయి. కానీ రీల్స్ తీసినట్టుగా రియాలిటీ ఉంటుంది కదా. ఒకళ్ళు నువ్వు కూడా నీ లైఫ్ అంతా రీల్స్లా కనబడుతుంది, బట్ రియాలిటీకి వచ్చేటికి వేరే కనబడుతుందేమో. వాస్తవిక జీవితంలో అద్భుతాలు చేసే దేవుడు, వాస్తవిక జీవితంలో వాక్యము నిరూపించబడి నీ జీవితంలో కార్యసిద్ధి కలిగించేది కనుక దేవుని వాక్యం కొరకు కనిపెట్టండి. ఆయన మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. ప్రభువునందు నీకు నిరీక్షణ ఉంటే రోమా ఐదో అధ్యాయం ఐదో వాక్య ప్రకారం ఆ నిరీక్షణ నేను ఎప్పుడు సిగ్గుపరచదు. ఎంతవరకు మనుషుల కొరకు కనిపెట్టావు, మనుషుల ప్రేమలు, సహాయము, మనుషుల చేతుల వైపు చూసావేమో, దేవుని వైపు చూడండి, దేవుని సహాయం కొరకు కనిపెట్టండి. ఏలియా కాకుల వైపు చూశాడు, కాకులు పోషిస్తున్నాయి అనుకున్నాడు, కానీ ఒకరోజు కాకులు ఆగిపోయినాయి. కెరీతు వాగు దగ్గర నీళ్లు తాగి తాగి తాగాడు, ఒకరోజు నీళ్ళు అయిపోయినాయి. మనం కూడా కొన్నిసార్లు మనకున్న సమృద్ధి అయిపోవచ్చు, కానీ దేవుడు సర్వ సమృద్ధి కలిగిన వాడు, కృపా సమృద్ధి కలిగిన వాడు. ఆయన దగ్గర కొరత ఉండదు, అయిపోవడం అనేది ఉండదు, అవుట్ ఆఫ్ స్టాక్ అనే మాట కూడా ఉండదు. కాబట్టి ప్రభు వైపు చూడండి. నేను దేని కొరకు కనిపెట్టుకుంటాను? నిన్నే నమ్ముకున్నానయ్యా. ఆయన నమ్ముకొనిన ప్రజలను ఎప్పుడూ ఆయన విస్మరించేవాడు కాదు గనుక నీ నమ్మిక చొప్పున దేవుడు నీ జీవితంలో చేస్తాడు. నీ బిడ్డల జీవితంలో నీకున్న నమ్మిక, నీ కుటుంబం పట్ల నీకున్న నమ్మిక, నువ్వు చేస్తున్న ప్రార్థన ద్వారా దేవుడు మీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి అన్ని విషయాల్లో ప్రభు వైపు చూడు. నీ కుటుంబం పాడైపోయిందా? నీ బిడ్డల జీవితాలు పాడైపోయినాయా? నీ కుటుంబం అంత అస్తవ్యస్తంగా, పిల్లలు ఒక దారికి లేదా మీరు ఒక దారికి చెదిరిపోయారా? చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయవాడు ఆయనే, గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు ఆయనే, మీ కుటుంబాన్ని కూడా బాగు చేసేవాడు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం చివరి వచనంలో ఉంది, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. నీ కుటుంబాన్ని బాగు చేసేవాడు, నీ ఆశలను బాగు చేసేవాడు, నీ జీవితాన్ని బాగు చేసేవాడు. కాబట్టి ప్రతి విషయంలో ప్రభు వైపు చూడండి, ఆయనను నమ్ముకోనండి. దేవుడు మీ నమ్మిక చొప్పున మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి సంతోషంతో సమాధానం నింపుతాడు. అనేకులు ఎదుట మిమ్మల్ని సాక్షులుగా స్థిరపరుస్తాడు. అలాంటి కృప ప్రభు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.
Hosanna, Hosanna.